తనని అవమానించిన Rolls-Royce కంపెనీకి తగిన బుద్ధి చెప్పడం కోసం ఓ భారతీయ రాజు ఆ కార్లను చెత్త తరలించేందుకు వాడాడు. ఇది పంతొమ్మిది వందల ఇరవై నాటి సంగతి. రాజస్థాన్లోని ఆల్వార్ ప్రాంతానికి రాజైన మహారాజా జైసింగ్ ఒకసారి లండన్ పర్యటనకు వెళ్ళాడు. రాచదుస్తుల్లో కాకుండా సాధారణ వ్యక్తిగా లండన్లోని బాండ్ వీధిలో వెళ్తుండగా ఆయనకి Rolls-Royce కార్ల షోరూం కనిపించింది. దీంతో ఆ కారు ధర వివరాలు కనుక్కుందామని జైసింగ్ షోరూంలోకి వెళ్లారు. భారతీయులంటే చులకన భావం ఉన్న అక్కడి సేల్స్మెన్ సాధారణ వ్యక్తి అనుకుని మహారాజుతో హేళనగా మాట్లాడాడు. దాదాపుగా షోరూం నుంచి గెంటి వేసినంత పని చేశాడు. ఆ అవమానంతోనే హోటల్కి వెళ్ళిన జైసింగ్, ఆల్వార్ మహారాజు గారు మీ షోరూంకి వస్తున్నారు, ఆయనకు కార్లు కావాలి అని కబురంపారు ఆ షోరూంకి. మహారాజు రాక కోసం షోరూం నిర్వాహకులు రెడ్ కార్పెట్ పరిచారు. ఆయనకు సకల మర్యాదలు చేశారు. ఆ షోరూంలో ఉన్న ఆరు కార్లను కొనుగోలు చేసిన జైసింగ్ ఆ కార్లను ఇండియాకి రప్పించడానికి అవసరమైన మొత్తాన్ని కూడా చెల్లించేశారు. దీంతో Rolls-Royce కంపెనీ ప్రతినిధులు తెగ ఆనందించారు. కార్లు భారతగడ్డ మీదకు చేరగానే వాటిని ఆల్వార్ మున్సిపాలిటీలో వీధులు ఊడ్చడానికి, చెత్తను తరలించడానికి ఉపయోగించాలని మహారాజు ఆదేశించారు. దీంతో ప్రపంచంలోని అత్యధిక ధనికులు మాత్రమే కొనుగోలు చేసే కారు కాస్త చెత్తబండిగా మారింది. Rolls-Royce కార్లతో చెత్త తరలించే విషయం ఆ నోటా ఈ నోటా బయటి ప్రపంచానికి తెలిసింది. దీంతో Rolls-Royce కార్లను తమ దర్పానికి చిహ్నంగా భావించేవారు కాస్త చెత్తబండిగా భావించడం మొదలుపెట్టారు. మా కార్లు కొనండి అని Rolls-Royce ప్రతినిధులు ఎవరినైనా అడిగితే, ఇండియాలో మీ కార్లను చెత్త తరలించేందుకు వాడుతున్నారట కదా, అవి మాకొద్దు అనే వాళ్ల సంఖ్య పెరగడంతో కార్ల అమ్మకాలు పడిపోయాయి. దీంతో లబోదిబోమని గుండెలు బాదుకున్న కంపెనీ ప్రతినిధులు నష్ట నివారణ చర్యలు ప్రారంభించారు. మా ప్రభో, లండన్లో మీకు జరిగిన అవమానానికి చింతిస్తున్నాం. మమ్మల్ని క్షమించండి. మీకు మరో ఆరు Rolls-Royce కార్లు పంపిస్తున్నాం. కానీ మీరు మాత్రం మీ దగ్గరున్న కార్లను చెత్త తరలించడానికి, వీధులు ఊడ్చడానికి వాడొద్దంటూ ఓ టెలిగ్రామ్ పంపించారు. దీంతో శాంతించిన మహారాజు గారు చెత్త తరలించే కార్యక్రమం నుంచి Rolls-Royce కార్లను మినహాయించారు. దీంతో ఆ కంపెనీ ఊపిరి పీల్చుకుంది. ఓ భారతీయుడితో పెట్టుకుంటే ఏమవుతుందో ఆ కంపెనీకి తెలిసొచ్చింది.